నమస్తే, నా పేరు ప్రశాంతి. నొప్పి ఎవరికైనా నొప్పే. తమ బాధతో ఏడవటానికి ముందు ఎదుటి వారెలా నొచ్చుకుంటారో గుర్తెరిగివలసిన బాధ్యత మీడియాపై కూడా ఉంటుందని పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు అన్నారు. సీనియర్ సంపాదకుల రౌండ్ టేబుల్ సమావేశం ఈ అంశాన్ని చర్చించి ఉంటే అత్యుత్తమంగా ఉండేదని యనమల అభిప్రాయపడ్డారు.
తమ బాధ కోసం ఏడవడానికి ముందు ఎదుట వారెలా నొప్పి పొందుతారా అన్న ఆలోచన చేయాల్సిన బాధ్యత మీడియా రంగంపై ఉంటుందని మాజీ స్పీకర్, మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు అన్నారు. సాక్షి యాంకర్ డిబేటర్ అరెస్ట్ నేపథ్యంలో పదిహేనవ తేదీన జరిగిన సీనియర్ సంపాదకులు జర్నలిస్ట్ రౌండ్ టేబుల్ సమావేశంలో లేవనెత్తిన అంశాలపై యనమల స్పందించారు. రాజకీయ ఉన్నతాధికారులు మరియు మేనేజ్మెంట్ లార్డ్స్ వారి మేనేజ్మెంట్ లార్డ్స్ వారి బారి నుంచి బయటకు రావడానికి మీడియా అణచివేత భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నైన్టీన్ వన్ కు వ్యతిరేకమని చెప్పడం మంచి ప్రయత్నమేనని, కానీ ఇది సంపూర్ణ హక్కును చేర్చి ఉంటే బాగుండేదని యనమల అభిప్రాయపడ్డారు. దుర్వినియోగ భాష, తప్పుడు వివరణ, తప్పుడు సమాచారంతో ఇతరులను నిందించే వ్యక్తిత్వ హత్య హక్కు ఇవ్వకూడదని రామకృష్ణుడు అన్నారు. అదేవిధంగా వ్యాసం పదాల పబ్లిక్ మర్యాద, నైతికత, పరువు నష్టం మరియు నేరానికి ప్రేరేపించడాన్ని సూచిస్తుందని లేదా హైలైట్ చేస్తుందన్నారు. సాక్షి నిర్వహణ మరియు దాని విలేకరులు అనుసరించాల్సిన ఈ విలువైన పదాలను ఎందుకు విస్మరిస్తున్నారని యనమల ప్రశ్నించారు. ఎవరైనా సంస్థ గాని మీడియా అప్లికేషన్లకు విరుద్ధంగా ప్రవర్తిస్తే వారు చట్టపరమైన చర్యలకు బాధ్యులవుతారన్నారు. సాక్షి బాస్ జగన్ అంతకుముందు వైఎస్ ప్రభుత్వ పదవీ కాలంలో మీడియాపై విషం చిమ్మిన సంఘటనలు గుర్తు చేసిన యనమల ఆ రెండు ప్రభుత్వాలు ఈనాడు, ఆంధ్రజ్యోతి సంబంధిత టీవీలను ఎల్లో జర్నలిజం ముద్ర వేసి కొన్ని మీడియా సంస్థలను నియంత్రించడానికి మీడియా వాచ్ పేరిట జారీ చేశారని, ఇది రాజ్యాంగంలోని నైన్టీన్ వన్ మరియు ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మార్గదర్శకాల ఉల్లంఘన కాదా అని యనమల ప్రశ్నించారు. ఇలాంటి అంశాలను ప్రస్తావించకుండా రౌండ్ టేబుల్ సమావేశంలో సభ్యులుగా పిలువబడుతున్న కొంతమంది నిద్రపోతున్నారని ఆయన ప్రశ్నించారు. ఈ రోజు కూడా సాక్షి దాని టీవీ వైసీపీ ప్రభుత్వం కోల్పోయిన తర్వాత ఏమి చేస్తున్నాయో రౌండ్ టేబుల్ సమావేశానికి తెలియని విషయం కాదన్నారు. ప్రస్తుత ప్రభుత్వం ప్రజలు శాంతియుతంగా నడపడానికి జీర్ణించుకోలేకపోతున్నారని, అందుకే కో మీడియాకు వ్యతిరేకంగా అనైతిక అసభ్యకరమైన ప్రచారాన్ని పసుపు మీడియాగా కావుకేకలు పెడుతూ సహ మీడియాకు వ్యతిరేకంగా అనైతిక అసభ్యకరమైన ప్రచారం చేయడం కూడా రాజ్యాంగ ఉల్లంఘనే అవుతుందని యనమల పేర్కొన్నారు. ప్రజల చేత ఎన్నుకోబడిన వారి పరువు తీయడం ప్రారంభించిందని, ఇది ఆర్టికల్ వన్ నైన్టీన్ యొక్క ఉల్లంఘన కాదని యనమల సాక్షిని దుయ్యబట్టారు.